Bigg Boss బుల్లితెర భారీ రియాలిటీ షోగా పేరు లిఖించుకుంది. తెలుగులో విజయవంతంగా ఏడు సీజన్స్ పూర్తి చేసుకుంది. Bigg Boss Telugu season eight ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని అంతా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇటీవలే Bigg Boss eight promo release చేసింది starmaa. దాదాపు కంటెస్టెంట్ లిస్ట్ కూడా ఫైనల్ అయిపోయింది. గత ఐదు సీజన్లుగా బిగ్ బాస్ తెలుగు షోను నట సామ్రాట్ nagarjuna హోస్ట్ చేస్తున్నారు. వచ్చే నెలలోనే ఈ bigboss8 ప్రసారం కానుందని starmaa అధికారికంగా ప్రకటించింది. ఈ సీజన్లో nagarjuna రెమ్యునరేషన్ మరోసారి ఆసక్తికరంగా మారింది. nagarjuna ఈసారి భారీ మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని టాక్. గత సీజన్లో లాగా ఇరవై కోట్లు కాకుండా ముప్పై కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటున్నారని సమాచారం. ఇప్పుడు ఆయన ఏకంగా పది కోట్లు పెంచినట్లు టాక్ నడుస్తుంది. దీంతో ఇప్పుడు బిగ్ బాస్ అభిమానులు సినీ పరిశ్రమలో nagarjuna రెమ్యునరేషన్ చర్చనీయాంశంగా మారింది. ఈసారి కూడా ఎక్కువ మంది బుల్లితెర సీరియల్స్ యాంకర్స్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. ఈసారి జరగబోయే bigboss eight మరింత స్పెషల్ గా ఉంటుందనే టాక్ అయితే బలంగా వినిపిస్తుంది. జ్యోతిష్యం చెప్తూ పాపులర్ అయిన venuswami ఈసారి షోలో స్పెషల్ అట్రాక్షన్ కాబోతున్నారని సమాచారం.